హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఒక చిన్న గమనిక, ఈ మొండి మొగుడు స్టోరీ కంటే ముందు చెంత చేరవే చెలియా అనే స్టోరీని ప్రచురించాము. అది కూడా భార్యాభర్తలో love and romantic story plus suspense కూడా బాగుంటుంది. ఇది విన్నాక దయచేసి అది కూడా వినగలరని ఆశిస్తున్నాను. Thank you so much. ఇక కథలోకి వెళ్తే, తన అంగీకారం తెలిపిందని ఆనందంతో తన చెవి మీద చిరుముద్దు పెట్టి ఇన్ని రోజులు తనెంత మిస్ అయ్యాడో అమ్ము మీద తన ప్రేమను తెలియజేస్తూ తనకు ఇబ్బంది కలగకుండా అతడికి అనుకూలంగా మలుచుకుంటూ సున్నితంగా తనలో ఐక్యం చేసుకున్నాడు అమర్. వీట్ నూడిల్స్ బాగున్నాయి శ్రీవారు. ఏయ్, నేను ఇంజనీర్నో చెఫ్నో అర్థం కావడం లేదే. స్టూడెంట్గా ఉన్నప్పుడు ఏదో సరదాగా నేర్చుకుంటే నన్ను పర్మనెంట్గా వంటవాడిని చేసేలా ఉన్నావు. నూడిల్స్ తింటూ నా పర్సనల్ చెఫ్ నువ్వే. నీతో సైడ్ బిజినెస్ పెట్టించొచ్చు తెలుసా? పెట్టిస్తావే పెట్టిస్తావు. ఏదో మా టాలెంట్ చూపిద్దామని నాకు వంట వచ్చిందని చెప్పాను చూడు, బాగా బుద్ధి వచ్చింది. పిల్లలకు నిజాలు చెప్పకూడదని స్వానుభవం ద్వారా అర్థమైంది. అయినా ఎవరు చెప్పమన్నారు? తమరు చేయకపోతే ఇంకెవరూ చేసి పెట్టరా? ఒకరు నా మేనత్త, ఇంకొకరు నా అత్త, ఇదిగాక ఇద్దరు అన్నగారు ఉన్నారు. నేను వెళ్తే ఆనందంగా నాకు చేసి పెడతారు. ఏదో ఆడవాళ్ళలా నీటుగా చేసేవాడిలా బిల్డప్ ఎందుకు ఇస్తావు? వంట చేశాక కిచెన్ అంతా బ్యాచిలర్ రూమ్లా నీట్గా ఉండదు. ఏదో నువ్వు బాధపడతావని సర్దుకుని తింటున్నా. ఎంత కొవ్వు దీనికి. నీ పనే బాగుంది, అన్నీ నీ కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి. అయితే నువ్వు మోస్తావా చెప్పు, నాకేం ప్రాబ్లం లేదు. ఏం మాట్లాడుతున్నావే? నేనెలా మిస్టర్ ప్రెగ్నెంట్ మూవీలో లాగా బేబీని నీ పొట్టలో పెట్టడమే. ఎంత చీపయ్యానే, అనకొండ లాంటి వాడిని వానపాముని చేశావు కదే. పవిత్ర పెళ్లి పత్రిక పంపిందండోయ్. పెళ్లి సెట్ చేసింది నేనే కదా, నాకెందుకు తెలియదు? అమ్ము కాళ్ళ దగ్గర కూర్చుని చెబుతున్నాడు. అదే పెళ్ళికి వెళ్దాం అనుకుంటున్నాను. ఆఫీస్లో నాకు కూడా కార్డు ఇచ్చాడు పెళ్లి కొడుకు. నువ్వు వెళ్ళకపోతే పెళ్ళి ఏమీ ఆగిపోదు, కానీ నోరు మూసుకుని ఇంట్లో కూర్చో. నేనేం అదే పనిగా వెళ్ళడం లేదు. ఐదో నెలలో నిద్ర చేయాలి కదా, నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తాను. అలాగే పెళ్ళి చూసుకుని వస్తాను. టైంని మనుషుల్ని నీకు అనుకూలంగా మార్చుకోవడంలో నీ తర్వాత ఎవరైనా సూపర్. నువ్వు నిజంగా సూపర్. తమరు ఎందుకు దెప్పుతున్నారో నాకు అర్థమైంది. మా ఇంటికి వెళ్తున్నాననే కదా, నేనేం కాన్పుకు వెళ్ళడం లేదు. ఒక మూడు నాలుగు రోజులు నిద్ర చేసి వస్తా అంతే. నేను మాట వరుసకు అడిగినా తమరు సీరియస్గా మా పవికి మేనేజర్గా పనిచేసే అబ్బాయిని పెళ్లి కొడుగ్గా సెట్ చేశారు. Thank you so much అని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టింది. పెళ్ళై ఎన్ని నెలలయ్యింది, thanks ఎలా చెప్పాలో కూడా నా పెళ్ళానికి తెలియదు. నువ్వు గుడ్ టీచర్ ఏమో కానీ నేను గుడ్ స్టూడెంట్ కాదు. ఈ విషయంలో నేను బ్యాడ్ స్టూడెంట్ అయినా వచ్చే నష్టమేం లేదు.
నవ్వుకుంటూ చెబుతుంది. నేను మాత్రం బ్యాడ్ బాయ్ని అని అమ్ము పెదవి అందుకోబోతుంటే నోట్లో నూడిల్స్ పెట్టింది. నిజంగా ఈడియట్వి అని తిట్టుకుంటున్నాడు. మీరు ఏమైనా తిట్టుకోండి, నాకు నిద్ర వస్తుంది, పాలు తాగి పడుకుంటా. వాకింగ్ ఎవరు చేస్తారే నీ బాబా? నా బాబు ఎందుకు చేస్తాడు, ఇదిగో వీళ్ళ బాబు చేస్తాడు అని అమర్ని చూపించింది. మీ అమ్మలాగా అస్సలు తయారు కాకండి. బేబీ బంప్ మీద ముద్దు పెట్టి తనతో పాటు వాకింగ్ చేసి పడుకున్నాడు. ఏంటే పెళ్లి కూతురా ఎలా ఉన్నావు? అమ్ము ఎలా ఉన్నావు? ఇప్పుడా వచ్చేది? పెళ్లికి రెండు రోజుల ముందు రమ్మంటే తీరా తలంబ్రాల టైంలో వస్తావా? లేదే, ఈ టైంలో ఎక్కడికి రావడం లేదు, నీ పెళ్లి కోసమనే వచ్చాను. ప్రేమగా అమ్ము పొట్ట తడిమి కంగ్రాట్సే, చాలా హ్యాపీగా ఉంది. ఎలాగో వచ్చావు, రెండు రోజులు నాతో పాటు ఉండవే. తలంబ్రాలు చూసుకుని భోంచేసి వెళ్ళిపోవడమే. రాత్రి మీ ఆయన తోడు ఉంటే చాలు కదా, నాతో నీకేంటి పని? ఓహో, మధ్యలో ఏదైనా డౌట్స్ వస్తే అడుగుదామని హెల్ప్ కోసం ఉండమంటున్నావా? అడక్కడక్క నిన్నే అడగాలి. తమరికి sine theta cos theta matrix తప్ప సరసమేం తెలుసు? ఏదో మా అన్నయ్య పుణ్యాన్ని ఇలా అని తన పొట్ట చూపించింది. అంతేలేమ్మా, పేరుకు తగ్గట్టు తమరి హస్బెండ్ మహేష్ బాబులా ఉన్నారు. మాలాంటి వాళ్లతో నీకు అవసరమేంటి? సిగ్గుపడుతూ అమ్ము చేతులు పట్టుకుని, ఈ సంబంధం కుదిర్చినందుకు నీకు అన్నయ్యకు చాలా thanks. కట్నం తీసుకోకుండా నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు కదా, మీ ఆయనకి మీ అత్తింటి వారికి thanks చెప్పాలి. నువ్వు చెప్పేది కూడా నిజమేనే. రాత్రి తీరిగ్గా మీ ఆయన రుణం తీర్చుకుందువులే. నిన్ను ఇంకా ఆపవే. అంకుల్ అన్నయ్య రాలేదా? ఆయనకు రావడం కుదరలేదే. నాన్న అక్కడ హాల్లో కూర్చున్నారు. పంతులు గారు పిలుస్తున్నారని పవిత్రను తీసుకువెళ్లారు. ఏ ఆటంకం లేకుండా పెళ్లి జరిగిపోయింది. నరేంద్ర అమ్ము కలిసి గిఫ్ట్ ఇచ్చాక, ఇది నా క్లోజ్ ఫ్రెండ్ మాత్రమే కాదు, తమరి ఫ్రెండ్ అమర్దీప్ గారి వైఫ్. నమస్తే అండి అన్నాడు పెళ్లి కొడుకు మహేష్. సారీ అండి, ఆయనకి ఆఫీస్లో వర్క్ ఉండి రాలేకపోయారు. పొద్దున కాల్ చేయగానే అదే విషయం చెప్పారండి. కానీ రేపు గుంటూరులో రిసెప్షన్కి అటెండ్ అవుతానని చెప్పాడు. ఓకేనండి, నా ఫ్రెండ్ జాగ్రత్త, ఇక మేం బయలుదేరుతామని పవిత్ర తల్లిగారు అమూల్య దంపతులకు నరేంద్ర గారికి బట్టలు ఇస్తూ ఉంటే, ఆంటీ నేనేమన్నా కొత్తదానినా, నాకెందుకు? కాదు అమ్ము, నువ్వు మా ఇంటి మనిషివి కాబట్టి ఇస్తున్నాను. అసలే వట్టి మనిషివి కూడా కాదు, వద్దనకూడదు. సరే ఆంటీ అని అమూల్య బట్టలు తీసుకుంది. మమ్మల్ని ఆశీర్వదించండి అంకుల్ అని నరేంద్ర కాళ్లకు నమస్కారం చేస్తుండగా, అయ్యో నాకెందుకు తల్లి అని అన్నాడు. మీరు నా విషయంలో చాలా హెల్ప్ చేశారు, తండ్రి లాంటి వారు. పవిత్ర తన భర్తతో కలిసి ఆశీర్వాదం తీసుకుంది. పిల్లాపాపలతో సంతోషంగా ఉండు తల్లి అని ఆశీర్వదించాడు. మా పవిత్ర జాగ్రత్త మహేష్ గారు. పవిత్ర భుజం చుట్టూ చేయి వేసి నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను అని చెప్పాడు. వెళ్ళొస్తాను పవి అని తనను హగ్ చేసుకుని పవిత్ర ఏడుస్తూ ఉంటే తన చెంప మీద ముద్దు పెట్టి, పిచ్చిదానా, మనిద్దరం గుంటూరులో మీట్ అవుదాం సరేనా? టెన్షన్ పడకు, బాయ్ అని నరేంద్ర ఇంటికి వెళ్ళిపోయారు. పుట్టింటికి వెళ్తే చాలు మొగుడు ఉన్నాడన్న సంగతి కూడా మర్చిపోతారు ఈ ఆడవాళ్ళు అని ఉసూరుమంటూ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు అమర్. అలసిపోయిన కూతురు ముఖం చూసి కాస్త ఎనర్జీ వస్తుందని రాగి మాల్ట్ తాగు తల్లి అంటే తప్పక తాగుతుంది అమ్ము. రేపు నీకు సీమంతం కదా, ఈరోజు రెస్ట్ తీసుకో అమ్ము. ఇప్పుడెందుకు నాన్న ఇవన్నీ, సింపుల్గా చేస్తున్నాంరా అంతే. అది కూడా నేను కాదు, మీ అత్త ఏర్పాటు చేస్తోంది. నాన్న నీ ఒళ్ళో పడుకోనా? ప్రేమగా తన తల నిమురుతూ, ఎన్ని రోజులు నువ్వే చిన్న పాపవి అనుకున్నా, కానీ నీకే పాప పుట్టబోతుంది. నేను ఇంకా నమ్మలేకుండా ఉన్నాను బుజ్జి. నువ్వు పుట్టినప్పుడు చేతుల్లో ఎత్తుకున్నదే గుర్తొస్తుంది. ఆ మాటకు నరేంద్ర చేయి తీసుకుని తన పొట్ట మీద పెట్టుకుని, నాన్న నాకు అమ్మ పుట్టొచ్చు కదా. ఆ మాటకు తనకు తెలియకుండానే కళ్ళల్లో నుండి నీళ్లు జలజలా రాలాయి. ఏమైనా తప్పుగా మాట్లాడానా డాడీ? నీ కడుపున మీ అమ్మ పుడుతుందో లేదో తెలియదు కానీ నువ్వు మాత్రం మా అమ్మవే. అందరినీ అర్థం చేసుకునే బంగారు బొమ్మవి అని ఎమోషనల్గా చెబుతున్నాడు. అమ్మను గుర్తు చేసుకోవడం లేదు అంటే మర్చిపోయామని అర్థం కాదు కదా నాన్న. తను ఎప్పటికీ మన జ్ఞాపకాల్లో నిలిచి ఉంటుంది. మన ప్రాణం ప్రాణాలతో జీవించి ఉన్నంత వరకు మన మనస్సులో అమ్మ స్థానం స్థిరంగా ఉంటుంది. తన తల్లి ఫోటో తీసుకుని గుండెల మీద పెట్టుకుంది. మా ఆయనతో వాదించాను గానీ తప్పకుండా నువ్వు నాకు పుట్టాలమ్మా. నీ రుణం ఈ జన్మకే కాదు జన్మ జన్మలకి తీర్చుకోలేనిది. కనీసం నా బిడ్డ రూపంలో అయినా నువ్వు పుడితే నీ పేరు చెప్పుకుని దాన్ని నా ప్రాణంలా చూసుకుంటాను. I love you mummy, I miss you. నిజం బుజ్జి తల మీద ముద్దు పెట్టి అలాగే పడుకున్నాడు నరేంద్ర గారు. నా మొగుడు ఎప్పుడూ ఇంతే, ఇలాంటి అకేషన్కి ఎప్పుడూ రాడు. మనసులో అమర్ని తిట్టుకుంటూ ఉంటే అమ్ము నుదుటిన కుంకం పెట్టి కొత్త చీర ఒడిలో పెట్టి మార్చుకుని రమ్మంది మీనాక్షి గారు. అమ్ముకి చీర కట్టడానికి దీక్ష హెల్ప్ చేసి సింపుల్గా తనకు తన జడకు పూలు చుడుతూ ఉంటే, అక్క నేనేమన్నా పెళ్లి కూతున్నా, అసలు నాకు ఈ పూల జడ కట్టివ్వాలి, అంత బరువు మోయలేనని సింపుల్గా చుడుతున్నా. ఎంత అందంగా ఉన్నావో చూడు, ఇప్పుడు మీ ఆయన చూశాడనుకో అంతే ఫ్లాట్ అయిపోతాడు. పో అక్క అని అమ్ము సిగ్గుపడుతూ ఉంటే, నిజంగా నా దిష్టి తగిలేలా ఉందిరా. తనకు నగలు వేసి తనని హాల్లోకి తీసుకువెళ్ళింది దీక్ష. తనని కుర్చీలో కూర్చోబెట్టగానే కంఠానికి, చేతులకి, పాదాలకి పసుపు పూసి నుదుటిన కుంకం పెట్టి చేతికి గాజులు తొడిగి తలపై అక్షింతలు వేసి పిల్లా పాపలతో నిండు నూరేళ్లు జీవించాలని ఆశీర్వదించింది మీనాక్షి. బిడ్డకు చల్లగా ఉండాలని చలివిడి తినిపించింది. తనకిష్టమైన కొబ్బరి లౌజులు, కొన్ని స్వీట్లు కొద్ది కొద్దిగా తినిపించింది. అత్తగారు చేశాక దీక్ష కూడా పసుపు పూసి చేతికి గాజులు వేసి అక్షింతలు వేసి ఆశీర్వదించింది. మిగతా ముత్తైదువులంతా ఆశీర్వదించారు. వెంకట్రావు, కార్తిక్ అక్షింతలు వేసి ఆశీర్వదించారు. తన తండ్రి అక్షింతలు వేయగానే నరేంద్ర గారి నడుము పట్టుకుని ఏడుస్తుంది. నా బంగారు తల్లి ఏడవకూడదు అని అమ్ము నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఇంటి బయట భోజనాల ఏర్పాట్లు కార్తిక్ మరియు నరేంద్ర చూసుకుంటున్నారు. వచ్చిన ముత్తైదులందరికీ తాంబూలాలు ఇచ్చి భోజనం పెట్టి పంపించారు. అమ్ము, మేము కూడా బయలుదేరుతామే. Thank you so much అత్తా అని మీనాక్షిని హత్తుకుంది అమూల్య. పేరుకు మేనకోడలివైనా నా బిడ్డవేనే. అందుకే చీర దగ్గర నుంచి భోజనాల వరకు అన్నీ నేనే చేశాను. తింటావా? తినిపించి వెళ్ళమంటావా? తర్వాత తింటాను, ఇక్కడే ఉండొచ్చు కదా అత్తా అని గోముగా అడిగింది అమూల్య. వస్తూనే ఉంటాం కదా, కుదిరితే రేపు కూడా వస్తాను, వెళ్ళిరానా అని అమూల్య చెంప మీద ముద్దు పెట్టింది మీనాక్షి. అమ్ము చెంప మీద చేయి వేసి వెళ్ళొస్తానని చెప్పింది దీక్ష. కనీసం టింకుగాడినైనా పెట్టొచ్చు కదా, మామూలు టైంలో అయితే ఇక్కడే పెట్టి వెళ్ళలేదా అని. కానీ ఇప్పుడు వద్దు అని టింకునెత్తుకుని మీనాక్షి ఫ్యామిలీ అంతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అమ్ము, తినిపించనారా అని అడిగాడు నరేంద్ర. వద్దు నాన్న, స్వీట్స్ అన్నీ పెట్టి హెవీగా అయిపోయింది. పాలు ఒకటి ఇవ్వు, ఇంకేమీ వద్దు. నువ్వు ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, తిన్నావా అని అడిగింది. తిన్నాన్రా. ఒకతే పడుకుంటావా? నా దగ్గర పడుకుంటావా? వద్దు నాన్న, పడుకుంటాను అని తన రూంలోకి వెళ్ళింది అమూల్య. తన బిడ్డ ఏం తినలేదని రూంలో పాలు పళ్ళు టీపాయ్ మీద పెట్టాడు. పిచ్చి డాడీ అనుకుంటూ తినేసి పాలు తాగి పడుకుంది అమ్ము. అర్ధరాత్రిలో సడన్గా తన పొట్ట మీద బరువు ఉన్నట్టు అనిపించి భయమేసి చేయి పట్టుకుని కళ్ళు తెరవగానే పక్కన నిలబడిన తన భర్తను చూసి మీరా ఎవరో దయ్యమేమో అనుకుని భయపడి చచ్చాను, ఎప్పుడొచ్చారు అని అడిగింది అమూల్య. నిద్రలో కూడా నా స్పర్శ భలే కనిపెట్టేస్తావే అన్నాడు అమర్. తమరిదే అనుకున్నాను, కానీ మీరు వస్తారని చెప్పలేదు కదా. సడన్గా చేయి ఉండేసరికి దొంగేమో నగలు తీసుకుని వెళ్తున్నాడేమో అని భయపడ్డాను. రిసెప్షన్లో ఉన్న నాకు మీ బావ శ్రీమంతం ఫోటోలు వీడియోలు పెట్టాడు. అవి చూడగానే రేపు రావాలనుకున్న వాడిని ఆగలేక వచ్చేశాను అని షర్ట్ బటన్ ఓపెన్ చేస్తూ చెబుతున్నాడు అమర్. తన నడుము పట్టుకుని గట్టిగా ఏడుస్తుంది అమ్ము. ఏమైందే, వచ్చేశాను కదా, ఎందుకు ఏడుస్తున్నావు అని తన పక్కన కూర్చున్నాడు. ఏడుస్తూ తన ముఖమంతా ముద్దులు పెట్టింది. ఎందుకంత బాధపడుతున్నావు, చెప్పకుండా వచ్చానా అని అడిగాడు. అదేమీ పట్టించుకోకుండా తన షర్టు పట్టుకుని మెడవంపుల్లో మొదలుపెట్టి గుండెల మీదుగా సాగుతూ ఉంటే ఏమైంది దీనికి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? బలవంతంగా అమూల్య భుజం పట్టుకుని దూరం జరిపాడు Amar. I want you Ammu. రెండు చేతులతో షర్టు పట్టుకుని అమర్ పెదవిని అందుకుంది అమ్ము. తన ఇంటెన్షన్ అర్థమై కొనసాగిస్తూ సున్నితంగా తనలో ఐక్యం చేసుకున్నాడు అమర్. తన మీద పడుకోబెట్టుకుని ఒక చేయి తన పొట్ట మీద, ఇంకో చెయ్యి తన తల నిమురుతూ, పెళ్ళైన తర్వాత కూడా మొదటిసారి నా భార్య లీడ్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందని నవ్వుతూ అన్నాడు అమర్. తన చేతి మీద చిన్నగా కొట్టి అమర్ గుండెల్లో ముఖం దాచుకోగానే మళ్ళీ సిగ్గుపడ్డం స్టార్ట్ చేసిందిరా బాబూ. ఎన్ని మాటలైనా మాట్లాడతావు, రొమాన్స్ దగ్గరికి వచ్చేసరికి సిగ్గుపడతావు, ఇది బాగోలేదు. ఇంతకుముందు బిహేవ్ చేసింది బాగుంది అన్నాడు. సారీ అమ్ము. ఎందుకే సారీ, ఏ తప్పు చేశావని? ఈ మోగుడితో ప్రేమగా ఉండాలనుకోవడం తప్ప. ఆ మాటకి అమర్ని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ, ఇది లస్ట్ కదా అని అడిగింది. నువ్వు నీ భర్తను మిస్ అవుతున్నావు, ఏదో ఇన్సెక్యూర్ ఫీలింగ్ కనిపించింది కానీ కామం మాత్రం కాదు.
అసలు ఏం జరిగింది చెప్పు అని అడిగాడు అమర్. అమూల్య సైలెంట్గా ఉండటంతో ఇక్కడ నా బెటర్ హాఫ్ ఉందనుకుని వచ్చా. నీ హ్యాపీనెస్ పంచడానికి నేను పనికొస్తానన్నమాట. మీ బాధను షేర్ చేసుకోవడానికి నేను పనికి రానప్పుడు ఇక్కడ ఉండి అనవసరం కదా, నేను వెళ్తాను అని లేస్తూ ఉంటే అమ్ము ప్లీజ్ don't go అని బతిమాలింది అమూల్య. తన పక్కన కూర్చుని అమ్ము చేతిని తన చేతిలోకి తీసుకుని ఇప్పుడు చెప్పు ఏం జరిగింది అని అడిగాడు. ఈరోజు సాయంత్రం సీమంతమని అంతకు ముందే నేను దీక్ష అక్క గుడికి వెళ్ళాం. గుడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఆ సంఘటన చూడగానే భయమేసింది. ఏమైందిరా అని లాలనగా అడిగాడు. పెళ్ళై ప్రెగ్నెంట్ అయ్యేదాకా హ్యాపీగా ఉన్న భర్త కాన్పుకి వెళ్ళొచ్చే లోపల వేరే అమ్మాయి వలలో పడ్డాడంట. అందుకని ఈ అమ్మాయిని వదిలేశాడు. విషయం తెలిసిన పుట్టింటివారు అత్తింటి వారిని అల్లుడిని నిలదీయగా నిర్లజ్జగా నేను నీ బిడ్డని ఏలుకోను అని ఆ అబ్బాయి అన్నాడు. ఆ మాట విన్న నాకే గుండె పగిలినంత పని అయ్యింది. పాపం ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో తలుసుకుంటేనే ఇప్పటికీ నా కాళ్ళలో వణుకు పుడుతుంది అని భయంగా చెబుతుంది అమూల్య. అందుకని నీ మొగుడు కూడా ఎవరి వలలో అయినా పడతాడేమో అని తమరికి తెలియని విద్యను అభ్యసించి ఇలా బిహేవ్ చేశారన్నమాట. అది కాదు అమ్ము అని తల వంచుకొని చెప్పబోతుండగా, పెళ్ళైనప్పటి నుంచి ఒక విషయం గమనించావా? నేను ఎంత టీజ్ చేసినా ఎంత టెంప్ట్ చేసినా నాకెప్పుడూ నువ్వు లొంగలేదు. నా గురించి తెలుసుకుని నా ప్రేమను దక్కించుకోవడానికి నానా పాట్లు పడ్డావు. కానీ నేను నీకు లొంగానా? మనిద్దరం ఒకరికొకరు లొంగింది శారీరక ఆకర్షణకు, పై పై మెరుగులకు కాదు. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెబుతున్నాను అంటే ఇలాంటి ఇన్సిడెంట్లు ఎన్నో మన లైఫ్లో చూడొచ్చు. మనం పచ్చగా ఉన్నామని ఓర్వలేక మనిద్దరి మధ్య చిచ్చు పెట్టొచ్చు. మనం స్థిరంగా నిలబడాలంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనం ప్రేమించిన వారి మీద భరోసా ఉండాలి. మనం లొంగింది బందీలయ్యింది మన ప్రేమకు మాత్రమే. జీవితాంతం నేను గుర్తుకు పెట్టుకుంటాను, నువ్వు కూడా గుర్తుపెట్టుకో అని నిర్భయంగా భరోసా ఇచ్చాడు అమర్. ఆ మాటకి ఏడుస్తున్న అమూల్యను నవ్వించడానికి నువ్వు ఓ రకంగా ప్రయత్నం చేసినా ఇంకో రకంగా ఫుల్ హ్యాపీ బంగారం. ఏడ్చేది కాస్త నవ్వుకుంటూ అమర్ నడుము మీద గిల్లింది. అబ్బా రాక్షసి, బిస్కెట్ కలర్లో sari, gold colour border, matching blouse వేసుకుని పూల జడలో రెడీ అయ్యి చాలా అందంగా ఉన్నావు. నీ ముఖం చంద్రబింబం అయితే నీ పుట్ట పూర్ణకుంభంలా కనిపించింది. అప్సరస లాంటి నా భార్యను చూద్దామని పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే నా భార్య శోకదేవతలా ఉంది. ఇప్పుడైనా నీ మనసులోని అనుమానాలన్నీ తీరిపోయినట్టేనా అని అడిగాడు. తీరినట్టే అన్నదానికి గుర్తుగా చెంప మీద చిన్నగా ముద్దు పెట్టింది. నువ్వు మారవే, ఇంతకు ముందు చాలా ముద్దులు ఇచ్చాను. కానీ ఆ కిటికీ కొంచెం తెరవండి, చల్లగాలి వస్తుంది. కిటికీ తెరవగానే వెన్నెల వెలుగులో తన చెలిమోము చూడగా, ఏమైంది అమ్ము, బాలేనా? నీకో విషయం చెప్పనా అమ్ము, కలయిక ముందు నువ్వు ఎంత అందంగా ఉంటావో తర్వాత కూడా అంతే అందంగా ఉంటావు. కొంచెం కూడా సిగ్గులేదు అని చేతులు తన ముఖానికి అడ్డు పెట్టుకోగా నిజమే పిచ్చిదానా. ముఖానికి ఉన్న తన చేతులు తీసి పాపిట నుండి నుదుటి మీద జారిన కుంకాన్ని తన మునివేళ్లతో క్లీన్ చేశాడు. అసలే ఓ నీకు ఓపిక లేదు. ఇంతసేపు ఈ పూల జడ ఎందుకు పెట్టుకున్నావే అని జడకున్న పూలను మెల్లగా విడదీస్తూ చెబుతున్నాడు. ఒక పక్క బాధలో ఉన్నాను కదా, ఈరోజు వస్తావని చెప్పలేదు కదా, అయినా వస్తే బాగుంటుందని నా మనసు గట్టిగా కోరుకుంది. అలసటలో అలాగే పడుకుండిపోయాను. కానీ నువ్వొచ్చావు. I'm so happy బుజ్జి. పోనీలే, నా పెళ్ళాం హ్యాపీ అయితే నేను కూడా హ్యాపీనే కదా. నీ నగలు తీసి బాక్స్లో పెట్టాను, మళ్ళీ బీరువాలో పెట్టుకో. పూలు తీస్తూ ఏ ఆచ్ఛాదన లేని తన వీపుకు దీపు మునివేళ్లు తగులుతూ ఉంటే ఏదోలా అనిపించి, అమ్ము చూసుకుని క్లీన్ చేయి, నాకు చెక్కిలిగిలిగా ఉంది. మదిలో చిలిపి ఆలోచన వచ్చి జడకు పూలన్నీ తీసివేసి పనిచేస్తున్నట్టుగా యాక్ట్ చేసి కావాలని వీపు అంతా తడుమాడు. నువ్వు కావాలని చేస్తున్నావు కదా, అక్కర్లేదులే, రేపు నేనే క్లీన్ చేసుకుంటా అని దూరం జరగగానే దగ్గరికి తీసుకోవడం దూరం జరగడం అంతా నీ ఇష్టమేనా అని గిలిగింతలు పెట్టాడు. చాలు అమ్ము, పొట్ట నొప్పిస్తూ ఉంది. నువ్వు డిన్నర్ తినలేదు కదా, ఎలా కనిపెట్టేస్తావురా స్వామి? నీ మొహం చూస్తేనే అర్థమవుతుందిలే. నువ్వేం టెన్షన్ పడక్కర్లేదు. నీ పిల్లల్ని పస్తు పెట్టలేదు. స్వీట్స్, ఫ్రూట్స్, మిల్క్ అన్నీ తీసుకున్నా, సరేనా? ఎనీ డౌట్స్ అని అడిగింది. No doubts. గాజులు తొడిగి అందంగా అలంకరించబడిన తన చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటూ, పెళ్ళి ఎలా జరిగింది? పెళ్ళి బాగా జరిగింది. నీకు కూడా బట్టలు ఇచ్చారు. రిసెప్షన్ బాగా జరిగిందా? ఆహా, బాగా జరిగింది. మహేష్ వాళ్ళ ఫ్యామిలీ కూడా మన ఇద్దరికి బట్టలు ఇచ్చారు. కారులో ఉన్నాయి, రేపు తీసిపెట్టు. అబ్బాయి ఎలా పరిచయం? కంపెనీ తరపున నేను తీసుకువెళ్ళే చెక్కులు కోట్ల రూపాయల విలువ ఉంటుంది కదా, పెద్ద అమౌంట్ ఉన్న కస్టమర్. తన బ్యాంకుకు అవసరం కాబట్టి గుర్తుపెట్టుకున్నాడు. ఉద్యోగరీత్యా పరిచయం పెంచుకుంటే మంచిది కదా అనుకున్నాడు. అలా ఇద్దరు పరిచయం. రెండేళ్లుగా బ్యాంకులో చూస్తున్నాను, మంచివాడుగానే కనిపించాడు. నీ ఫ్రెండ్ గురించి చెప్పావు కదా, ఈ సంబంధం అయితే బాగుంటుందని నీకు చెప్పాను. పైసా కట్నం తీసుకోకుండా చేసుకున్నాడు అంతే. అంతకి అతనికేమీ దురవా దురలవాట్లు లేవా? ఎంక్వైరీ చేశాను, మంచివాడని అన్నారు. సిగరెట్టు మందు అలవాటు లేదంట. ఎందుకైనా మంచిది అని మీ ఫ్రెండ్ ఫ్యామిలీ వాళ్ళని ఇంకోసారి ఎంక్వైరీ చేసుకో అన్నాను. ఏ అలవాట్లు లేవు కాబట్టి మంచివాడే అయ్యుంటాడులే. అంటే నేను చెడ్డవాడినా? పతివ్రతలు తన భర్తల్ని డైరెక్టుగా తిట్టకూడదు. అనాల్సినవన్నీ అని నంగనాచిలా మాట్లాడుతున్నావా? చాలా ముదిరిపోయావే నువ్వు. పెళ్ళికొడుకు అందంగా ఉన్నాడు, భర్తను ఉడికించాలని. నేను అందంగా లేనా అని ఎవరన్నారు? రాజుగారి పెద్ద భార్య మంచిది అంటే చిన్న భార్య చెడ్డదనేగా అర్థం. You jealous. నీ అంత అందగాడు ఇండియా మొత్తం దొరకడు. పబ్లిక్గా పవిని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను అన్నాడు. కానీ నా మొగడు చెప్పడు, చూసుకుంటాడు. అంత చెప్పాల్సిన అవసరమేం లేదు. నా కళ్ళకు మాత్రం మన్మధుడిలానే కనిపిస్తావు అని మీసాలు పట్టి లాగి, నువ్వు వచ్చేది నాకు చెప్పలేదే?
వీడియో చూడగానే మామయ్యకు కాల్ చేసి నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పొద్దన్నాను. ఈ బెడ్రూమ్ లాక్ చేయలేదు. తన పిల్లల మీద భరోసాగా పొట్ట మీద చేయి పెట్టుకుని అందంగా పడుకున్న నా ప్రేయసిని చూసి లేపాలి అనిపించక కాసేపు అలానే చూసి బేబీ బంప్ మీద చేయి పెట్టగానే కనిపెట్టేశావు. వచ్చి మంచి పని చేశావులే గాని అక్కడ డిన్నర్ చేశావా? తన మీద అమూల్యను పడుకోబెట్టుకుని నాకు ఈ ఆకలి తీరింది కదా, ఇంకేమీ అవసరం లేదు, నువ్వు నిజంగానే ఇడియట్వి అని తిట్టుకుంటూ భర్త సాంగత్యంలో ప్రశాంతంగా నిద్రపోయింది అమూల్య. హాల్లో టీవీ చూస్తున్న అమ్ము దగ్గరికి వచ్చి అక్కా ఎలా ఉన్నావు అని అడిగాడు. ఎవరి ఈ అబ్బాయి అని ఆశ్చర్యపోతూ చూసింది అమూల్య. ఇంతకు వచ్చిన కుర్రాడెవరో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.